సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. కోరికల కోసం ప్రయత్నిస్తే అవి అందవు. 12/4/2005వ సంవత్సరమున పార్థివనామ సంవత్సరం చైత్రశుద్ధ చవితి మంగళవారం సాయంత్రం 3:30 శ్రీ దత్తప్రభువుల వారి దివ్య సందేశము. దేనికోసము ఆరాటపడరాదు, ఎప్పుడూ ఆశపడరాదు, దేనిని ఆశపడరాదు. ఆశపడితే అది వెనుకకు పోతుంది. రాజ్యం పాండురాజుది. ఆయన వేటకు వెళ్తూ ధృతరాష్ట్రుని రాజప్రతినిధిగా కూర్చోపెట్టి వెళ్ళినాడు. అప్పటి నుండి ఆ రాజ్యాన్ని ధృతరాష్ట్రుడు పరిపాలించటం మొదలుపెట్టినాడు. పాండవులనే అరణ్యానికి పంపినాడు. తిరిగి వచ్చిన తర్వాత ధర్మరాజుకు రాజ్యకాంక్ష లేకుండా, రాజ్యం వీళ్లదైనప్పటికీ కాంక్ష లేక 5 ఊళ్ళు అడిగినాడు. అర్జునుడైతే అసలు ఏమీ అక్కర్లేదన్నాడు, యుద్ధం చేయను అన్నాడు. ఎప్పుడైతే వీళ్ళు రాజ్యకాంక్ష లేకుండా ఉన్నారో పరమాత్మ వీళ్ల వైపు నిలబడే రాజ్యం అంతా ఇప్పించినారు. అదే ధృతరాష్ట్రుడు రాజ్యం ఆయనది కాకపోయినా ఆశ చేత రాజ్యాన్ని ఆక్రమించుకున్నాడు. సూదిమోపు భూమి కూడా ఇవ్వనన్నాడు. ఏం జరిగింది? రాజ్యం కోల్పోయినాడు. తను తన వారంతా సర్వనాశనం అయినారు. సూర్యుని అభిముఖంగా నడిచావనుకో, నీడ నీ వెంట వస్తుంది. అలా కాక నీడ వైపుకే నడిచావనుకో, నీడ నీకు అందక దూరం దూరంగా పోతుంది. అట్లే నీవు కోరికల కోసం ప్రయత్నిస్తే అవి అందవు. కోరికలు వదిలి భగవంతుని వైపు నడిస్తే అవే నీ వెంట పడతాయి అన్నారు స్వామి. స్వామి, మేము ఇక్కడ 4:30 నుండి 7:30 వరకు మీరు అనుగ్రహించిన జ్ఞానబోధను చెప్పుకుంటున్నాము. ఇందులో కొన్ని కొన్ని సందేహాలు వస్తున్నాయి వినేవాళ్లకు అన్నాను. వాటిని వ్రాసుకుని నన్ను అడగండి, నేను విపులీకరిస్తాను అన్నారు స్వామి. స్వామి, మీరు సాక్షాత్తు శ్రీదత్త ప్రభువే అన్న మా విశ్వాసం సడలనీయవద్దని ప్రార్థించాము. స్వామి అలాగే అని తథాస్తు అని దీవించారు. మేము ధన్యులము. ఇక్కడ ఒక ముఖ్య విషయం ఉన్నది. ఒకటి భగవత్ స్వరూపము, రెండు శ్రీ గురుదత్త స్వరూపము. మొదటిది శ్రీదత్త భగవానుని కాషాయ పీతాంబరధారిగా పాదుకలను ధరించి కుక్కలతో, గోవుతో, త్రిముఖ షడ్భుజములతో ఉన్నవానిగా భావించి పూజించుట భగవత్ స్వరూపము. దత్తుడు ఉన్నాడని తెలుసుకొనుటయే భగవత్ స్వరూపము. సాధనా జ్ఞానము లేని వారలు కేవల లక్ష్యమునే చింతించుచుండినచో వారు ప్రయాణ మార్గమును ఆలోచించని వారలే అగుచున్నారు. రెండవది శ్రీ గురుదత్త స్వరూపము. దీని ద్వారా ప్రయాణించువాడే దత్తుని చేరగలడు. ఈ రెంటికి తేడా ఏమిటి అనగా, దత్తుడు ఉన్నాడని తెలుసుకొనుటయే భగవత్ స్వరూపము. దత్తుని ఎట్లు చేరవలయునో తెలుపునది గురుస్వరూపము. నాస్తికులను ఆస్తికులుగా మార్చుట భగవత్ స్వరూపము. ఆస్తికుని భగవంతుని వద్దకు చేర్చునది గురుస్వరూపము. కనుక భగవత్ స్వరూపమును ఆరాధించుచు స్వామి యొక్క గురు స్వరూపము ద్వారా ప్రయాణించువాడే దత్తుని చేరగలడు. అయితే సాధకుడు ఎట్లు తరించును? సాధకుడు భగవంతుడైన దత్తుని గురుదత్త స్వరూపమున స్వీకరించిన తరించును. భగవత్ స్వరూపము మహిమలను అష్టసిద్ధులను ప్రదర్శించి నాస్తికులకు సంశయాత్మకులకు మాత్రమే పరిమితమై ఉన్నది. భగవంతుడున్నాడని నిశ్చయ జ్ఞానము కలిగిన సాధకులకు ఇట్టి మహిమల ప్రదర్శనము ఇక అవసరము లేదు. గురుస్వరూపము భగవంతుని చేరు మార్గము, సాధన జ్ఞాన రహస్యములను బోధించును. ఇట్లు సాధకుడు గురుస్వరూపము యొక్క ప్రాధాన్యతను గుర్తించవలసిన అవసరము ఎంతో ఉన్నది.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.